బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్కు చెందిన పదిహేను వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు కేంద్ర ప్రభుత్వం హస్తగతం కానున్నాయి. పటౌడీ నవాబుల వంశానికి చెందిన సైఫ్ కుటుంబానికి పూర్వీకుల నుంచి పదిహేను వేల కోట్ల ఆస్తులు వారసత్వంగా వచ్చాయి. ఆ ఆస్తులు ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ పరిధిలోకి రావంటూ గతంలో ఇచ్చిన ఆదేశాలను మధ్యప్రదేశ్ హైకోర్టు గత డిసెంబర్ పదమూడవ తేదీన రద్దు చేసేసింది. ఈ నేపథ్యంలో వీటిని కాందసీకుల ఆస్తులుగా గుర్తించనున్నట్లు కేంద్ర హోంశాఖ పరిధిలోని కస్టోడియల్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని సవాల్ చేస్తూ సైఫ్ కుటుంబం పిటిషన్ దాఖలు చేసిందా అనే విషయంపై స్పష్టత లేదని న్యాయవాదులు తెలిపారు. ఒకవేళ వారు ఈ ఉత్తర్వులను సవాల్ చేయకపోతే ఆ ఆస్తులు కేంద్ర ప్రభుత్వానికి చెందుతాయని వెల్లడించారు. బ్రిటిషర్ల కాలంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో పటౌడీ సంస్థానాన్ని హమీదుల్లా రాజకుటుంబీకులుగా పాలించేవారు. వీరికి పదిహేను వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నాయి. స్వాతంత్ర్యం వచ్చే నాటికి భోపాల్ కేంద్రంగా పాలిస్తున్న పటౌడీ సంస్థానానికి మొహమ్మద్ హమీదుల్లా చివరి నవాబుగా ఉన్నారు. ఆయన తదనంతరం పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ బేగంకు ఈ ఆస్తులు దక్కుతాయి. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తరువాత విభజన సమయంలో అమీదా పాకిస్తాన్కు వలస వెళ్లారు. అబీదా పాకిస్తాన్కు వెళ్ళిన తరువాత పంతొమ్మిది వందల అరవైలో హమీదుల్లా మరణించారు. దాంతో ఆస్తి వారసత్వంగా తనకే వస్తుందని రెండవ కుమార్తె సాజిదా సుల్తాన్ బేగం భారత ప్రభుత్వాన్ని కోరారు. అందుకు సమ్మతిస్తూ పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి పదవ తేదీన కేంద్రం సాజిదానే అసలైన వారసురాలని ఉత్తర్వులు జారీ చేసేసింది. ఆమె నుంచి వారసత్వంగా సాజిదా కుమారుడు సైఫ్ తండ్రి అయిన mansoor ali khan pataudi తదనంతరం సైఫ్ అలీ ఖాన్ ఆస్తులకు హక్కుదారు అవుతారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ను రూపొందించారు. దీని ప్రకారం విభజన తరువాత పాకిస్తాన్కు వెళ్లిన వ్యక్తులు భారతదేశంలో వదిలిపెట్టిన ఆస్తులపై కేంద్ర ప్రభుత్వానికి హక్కుంటుంది. అయితే హమీదుల్లాకు చట్టబద్ధ వారసురాలు అబీదా మాత్రమే అని, ఆమె పాక్కు వలస వెళ్ళినందువల్ల కేంద్ర ప్రభుత్వం ఈ ఆస్తులనే శత్రువుల ఆస్తి చట్టం కింద ప్రకటించింది. ఎనిమీ యాక్ట్ ప్రకారం ఆ ఆస్తులను కాందసీకుల ఆస్తులుగా గుర్తించనున్నట్లు కస్టోడియల్ ఆఫ్ ఎనిమీ ప్రాపర్టీ కార్యాలయం రెండు వేల పదిహేనులో ప్రకటించింది. దీన్ని సవాల్ చేస్తూ సైఫ్ తల్లి ప్రముఖ నటి షర్మిలా ఠాగూర్ మధ్యప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. కాగా గత ఏడాది డిసెంబర్ పదమూడున మధ్యప్రదేశ్ హైకోర్టు ఈ ఆస్తులపై స్టే ఆర్డర్ ఎత్తివేసి ఈ కేసులో సైఫ్ కుటుంబ సభ్యులు అపీల్ చేసుకోవడానికి ముప్పై రోజులు గడువు ఇచ్చింది. ఈ గడువు ఇప్పటికే ముగిసిపోయింది. దీంతో సైఫ్ కుటుంబ సభ్యులు న్యాయ పోరాటం కొనసాగిస్తుందా అన్నది తెలియాల్సి ఉంది.